నమస్కారం, SRK news కు స్వాగతం. Guntur నగరవాసులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న శంకర్ విలాస్ ఆర్ఓబి నిర్మాణానికి కేంద్ర సహాయ మంత్రి Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ బుధవారం శంకుస్థాపన చేశారు. తొంభై ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో ఈ నిర్మాణం జరగనుంది. అంబేద్కర్ భవన్ వద్ద శంకుస్థాపన చేసిన అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పెమ్మసాని మాట్లాడారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, మహమ్మద్ నజీర్, Burla Ramanjaneyulu, Nakka Anandababu, Shravan Kumar, M L C Alapati Raja, collector Nagalakshmi, G M C commissioner Puli Srinivasulu పాల్గొన్నారు.
చూస్తా ఉంటే నేను వస్తా ఉంటే ఫ్లెక్సీలు అన్నీ కూడా నా పేరును వేశారు. అదేవిధంగా మాట్లాడిన వాళ్ళంతా కూడా ఇదంతా కేవలం పెమ్మసాని వల్ల జరిగిందని చెప్తా ఉన్నారు. అయితే అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఎప్పుడు ఒక వ్యక్తి వల్ల ఏమీ జరగదు. ఈరోజు నన్ను ఇక్కడ కూర్చోబెట్టినటువంటి, అంటే అత్యంత మెజారిటీ తీసుకొచ్చారు కాబట్టి నాలో ఒక అత్యంత సేవాభావం పెరిగింది. సో ఆ విజయానికి సహకరించినటువంటి కూటమి నాయకులందరికీ, Guntur ప్రజలందరికీ కూడా ఇందులో మొదటి మొట్టమొదటి భాగస్వామ్యం ఉంది. రెండోది రెండోది నన్ను నమ్మి నాకు టికెట్ ఇచ్చినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మూడోది నేను అడిగిన వెంటనే పొన్నూరుకు కానీ తెనాలికి కానీ వచ్చి ప్రజలందరి మధ్యలో నన్ను ప్రోత్సహించినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కానీ, అదేవిధంగా ఈ ప్రాజెక్టులన్నీ తీసుకువెళ్ళినప్పుడు దానికి ఏమి క్వైరీ లేకుండా వెను వెంటనే ఇచ్చినటువంటి శ్రీ నితిన్ గడ్కరీ గారికి కానీ, అదేవిధంగా ఒక కేంద్ర ప్రభుత్వంలో ఒక వ్యక్తి వచ్చి ఒక ప్రాజెక్టులు జరుగుతున్నాయంటే ఉట్టిగా అట్లా ఏమి జరగవు. దానికి అనుమతులు ఎక్కడో చాటు నుంచి ఇవ్వండి అని ఒక వచ్చినప్పుడు మాత్రమే జరుగుతాయి. దానికి సహకరించినటువంటి శ్రీ ప్రధానమంత్రి మోదీ గారికి, ఇలా ప్రతి ఒక్కరికి కూడా భాగస్వామ్యం ఉంది. రెండోది, బ్రిడ్జ్ తేవటం అంటే ఓన్లీ బ్రిడ్జ్ తేవటమే కాదు, దానికి ఆల్టర్నేట్ ట్రాఫిక్ రూట్స్ కావాలి, అందరినీ కోఆర్డినేట్ చేసుకోవాలి, రోడ్డు డెవలప్మెంట్ ప్లాన్స్ చేయాలి. ఇవన్నీ చేయాలంటే ఎమ్మెల్యేల సహకారం లేకుండా ఇప్పుడు ఒక రోడ్డు ఎక్స్టెన్షన్లో పోతాయి అన్నీ, అవన్నీ ఎవరు మాట్లాడాలి? ఎమ్మెల్యేలు కూర్చొని మాట్లాడి వాళ్ళందరినీ చేస్తే రోడ్డు ఎక్స్టెన్షన్ ఆల్టర్నేట్ రూట్స్ వస్తాయి. కమిషనర్ గారు కానీ, మేయర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ వీళ్ళందరూ కోఆర్డినేట్ చేసినప్పుడు మాత్రమే ఇటువంటి మంచి ప్రాజెక్ట్ అవుతుంది. కాబట్టి క్రెడిట్ ఒక్కటే నా ఒక్కడికే కాదు, మన అందరిది అని చెప్పి మరొకసారి నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను ఇందులో.
గత ఐదు సంవత్సరాల కాలంలో మనందరం చూసాం, ఏ రకమైనటువంటి విజను లేకుండా డిస్ట్రక్షన్కి ప్రాధాన్యతనిచ్చి, కక్ష సాధింపుకు ప్రాధాన్యతనిచ్చి కార్యక్రమాల్ని నిర్వహించినటువంటి ఐదు సంవత్సరాల అరాచకాన్ని చూసాం. ఇవాళ చూస్తే మీరు నూటికి నూరు శాతం ఒక సరైనటువంటి దార్శనికతతోటి రాష్ట్రం ఒక ఇరవై ముప్పై సంవత్సరాల పాటు ఏ రకంగా అభివృద్ధి చెందాలనేటువంటి ఒక సూక్ష్మ ప్రణాళికతోటి అద్భుతమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని, ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని సమ్మిళితం చేసి నడుపుతున్నటువంటి రాష్ట్ర నాయకత్వం శ్రీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నడుస్తుండగా, ఆయనకి సహకరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క భాగస్వామ్యం కనబడుతుండగా, ఇక్కడ Guntur జిల్లా వరకు చూసుకున్నట్లయితే ఇక్కడ పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ఎందుకు ప్రత్యేకంగా మనందరం అభినందించాలి అంటే, అదేవిధంగా వారికి సహకరిస్తున్నటువంటి శాసనసభ్యులు కూడా. కారణం ఏంటంటే, ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆ నియోజకవర్గాలకి పరిమితమైనటువంటి కార్యక్రమాలు, లేకపోతే ప్రభుత్వం అందించేటువంటి పథకాల తాలూకు లబ్ధిని ప్రజలకు అందించేటువంటి కార్యక్రమాలు, చిన్నవో పెద్దవో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో అధికారంలోకి వచ్చినటువంటి పది నెలల కాలంలోనే ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టి, అది సాధారణంగా నిర్వహించేటువంటి అభివృద్ధి కార్యక్రమమో, సాధారణంగా నిర్వహించేటువంటి లబ్ధి చెందేటువంటి కార్యక్రమం కాదు. ఎంతో కాలంగా ప్రజలందరూ ఎదురు చూసి మరింత కాలం పాటు నిలబడగలిగేటువంటి ఒక నిర్మాణాత్మకమైనటువంటి బ్రిడ్జి నిర్మాణం చేయటం అంటే అది చంద్రశేఖర్ గారి వల్ల మాత్రమే సాధ్యపడింది అనేటువంటి మాటని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి మనం.
ఎప్పటి నుంచో ప్రజల ఆకాంక్ష ఈరోజు శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జ్ని నిర్మించుకోవడం కోసం శంకుస్థాపనకి అందరం కూడా హాజరయ్యాం. చాలా సంతోషం. మరి ఈ బ్రిడ్జి యొక్క ఆవశ్యకత అందరికీ తెలిసిందే, ప్రజల యొక్క ఆకాంక్ష అందరికీ తెలిసిందే. ఈ బ్రిడ్జి రూపకల్పన కోసం మరి మంత్రివర్యులు చేస్తున్న వ్యయ ప్రయాసలు కూడా అందరికీ తెలిసిందే. మరి స్థానిక బాధ్యతాయుతమైన ఒక ప్రజా ప్రతినిధిగా, ప్రజాప్రతినిధులంగా మేమందరం కూడా దీనికి కట్టుబడి ఉండి, ముఖ్యంగా ఇందులోకి ఎదుర్కోబోతున్న సమస్యల మీద మాత్రమే ఈరోజు నేను మీ అందరికీ మాట్లాడదలుచుకున్నాను. దీని అవసరాలు, దీని ఆకాంక్షలు అందరికీ తెలిసినవే కాబట్టి ఈ యొక్క డెవలప్మెంట్ ప్రాసెస్లో ఎదుర్కొనే ఒక సమస్యలు, నష్టాలు, పరిహారాలు ఇవన్నీ కూడా మేము అన్నిటికీ బాధ్యత తీసుకుంటాము.
రేపు రానున్న రోజుల్లో ఈ ఇరవై నాలుగు నెలలు ఎదుర్కోబోతున్న ప్రజల సమస్యలు ఈ బ్రిడ్జ్ వల్ల మేమందరం కూడా నిత్యం పర్యవేక్షిస్తూ ఉంటాము. ఎక్కడా కూడా అసౌకర్యంగా లేకుండా మా అందరి ప్రయత్నాలు ఉంటాయి. ఈ ట్రాఫిక్ వల్ల ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో మనందరికీ తెలుసు. ఈ కాస్త డెవలప్మెంట్ కోసం కాస్త పడే ఇబ్బందుల్ని మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఎప్పుడు మేము మీ సౌకర్యం కోసం మాత్రమే పనిచేస్తున్నాం. దానికోసం ఎన్నో ఇంటర్నల్ రోడ్స్ని వైడ్ చేసుకుంటున్నాం, ఎంక్రోచ్మెంట్స్ అన్నింటినీ తీస్తున్నాం. మరి కొంతమంది బిజినెస్ పీపుల్ అందరూ కూడా కాస్త నష్టపోయే పరిస్థితి కూడా ఏర్పడింది. మరి డెవలప్మెంట్లో ముందుకెళ్తున్నప్పుడు అది అనివార్యమని ఇక్కడ అందరికీ తెలుసు కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు కూడా అవసరం. ఈ ఇరవై నాలుగు నెలలు కూడా పూర్తి పర్యవేక్షణతో అధికారులతో సమీక్ష సమావేశాలు జరుపుతూ ఎక్కడా కూడా అసౌకర్యం కలగకుండా ఈ యొక్క ట్రాఫిక్ని మేము డైవర్ట్ చేస్తాము, ప్రజలకి ఇబ్బంది లేకుండా చేస్తాము.
ప్రియమైనటువంటి మన Guntur మహానగరానికి ఈరోజు కడుతున్నటువంటి బ్రిడ్జి తలమానికం. ఇటు ఈస్టు వెస్టు పత్తిపాడు, మరి ఇప్పుడు థర్డ్ ఫేజ్ కానీ కంప్లీట్ అయితే మన శ్రావణ్ కుమార్ గారి పేరేచర్ల నాలుగు నియోజకవర్గాలకి తలమానికమైనటువంటి ఈ బ్రిడ్జ్ నిర్మాణానికి పూనుకున్నటువంటి ప్రదాత, దాత, విధాత అన్నీ ఆయనే, కర్త కర్మ క్రియ మన కేంద్ర మంత్రివర్యులు మన ప్రియమైనటువంటి ఎంపీ గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి భాగస్వామ్యంతో, మోడీ గారి ఆశీస్సులతో ఏర్పడిన మరుక్షణం నుంచి ప్రజలకు ఏ రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కావాలి, ఈ రాష్ట్రానికి ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావాలన్నటువంటి దాంట్లో ఏ క్షణం కూడా వృధా కాకుండా పనులు చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఏ వాడలో చూసినా కొబ్బరికాయలు పగులుతున్నాయి, శిలాఫలకాలు వెలుస్తున్నాయి, పోటీలు పడి ప్రారంభాలు, శంకుస్థాపనలు జరుగుతున్నాయి. ఒక్కసారి ఐదు సంవత్సరాల క్రితం Ycp పాలనలో ఎక్కడ కూడా కొబ్బరికాయలు అమ్మే వాళ్ళకి కరువే, కొబ్బరికాయ ఎక్కడ పగలలే. శిలాఫలకాలు చేసేవాళ్ళు బాధపడ్డారు. అభివృద్ధి అనేదే లేదు, తట్టడి మట్టి కూడా వేయలే, ఒక సిమెంట్ బస్తా కూడా ఖర్చు కాలే. అలాంటి విచిత్రమైనటువంటి ప్రభుత్వాన్ని, ఒక విధ్వంసం చేసినటువంటి ప్రభుత్వాన్ని రూపుమాపాం. దాన్ని దాదాపుగా తొంభై మూడు శాతం ఇంటేక్తో సాగనంపాం. ఇక Ycp అనేటువంటి పార్టీకి పునర్జీవనం లేనట్టుగా మనం భావించి ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మరి మన కేంద్ర మంత్రివర్యులు చక్కటి పరిపాలన అందిస్తూ ఉన్నారు.
మేయర్ కోవెలమూడి రవీంద్ర అధ్యక్షతన బుధవారం నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం వాడివేడిగా జరిగింది. ప్రధానంగా పారిశుద్ధ్యం, త్రాగునీరు, ఇళ్ల స్థలాలు, పేదలకు ఇళ్ల నిర్మాణాలు, టిడ్కో ఇళ్ల పంపిణీ, అభివృద్ధి పనులపై సుదీర్ఘంగా చర్చ జరిగింది. వార్డుల్లో సరిపడా సిబ్బంది లేక పారిశుద్ధ్యం క్షీణిస్తుందని కార్పొరేటర్లు అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రతి వార్డుకు అవసరమైన సిబ్బందిని నియమించాలని కోరారు. వేసవి నేపథ్యంలో నీటి అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసి అందరికీ సురక్షిత త్రాగునీటిని అందించాలని అన్నారు. ఎమ్మెల్యేలు గల్లా మాధవి, బూర్లా రామాంజనేయులు మంచినీటికి మీటర్ పెట్టాలని అభిప్రాయం వ్యక్తం చేశారు. వారి అభిప్రాయాన్ని ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ త్రోసిపుచ్చారు.
ఏ టైంలో ఎప్పుడు వదులుతున్నారో తెలియట్లేదు అధ్యక్ష. పనులకి చాలా పొద్దున్నే వెళ్ళిపోయే వాళ్ళు అర్ధరాత్రి కూర్చొని దాన్ని పట్టుకోవడం కోసం కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష. ఇలా ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు మీటర్ సిస్టమ్ పెడితే twenty four hours twenty four by seven water వస్తున్న క్రమంలో చాలా రెస్పాన్సిబుల్గా దాన్ని యూజ్ చేసుకుంటారు అధ్యక్ష. ఇప్పుడు ఆ వాటర్ రావడం కోసం వాళ్ళు అర్ధరాత్రులు మేలుకోవాల్సిన పరిస్థితి ఉండదు, ఆఫీసులు మానుకోవాల్సిన పరిస్థితి ఉండదు అధ్యక్ష. కాబట్టి ఇది ఖచ్చితంగా మంచి చక్కటి పరిష్కారంగా ఉండబోతుంది. మీరు దీన్ని పరిగణలోకి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. ఖచ్చితంగా దానికి వాళ్ళు బాధ్యులై ఉంటారు. రెస్పాన్సిబుల్ యూసేజ్ అనేది ప్రజల్లో కూడా వస్తుంది. కమర్షియల్ యాక్టివిటీస్ కూడా ఇప్పుడు ఎలాగో మనం వాళ్ళు విత్ మీటర్ రీడింగ్తోనే వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటున్నారు. అది హౌస్ హోల్డ్ కూడా మనం తీసుకురాగలిగితే ఈ వేస్ట్ వాటర్, ఇదంతా వేస్ట్ అయిపోయే వాటర్ కూడా మనం అరికట్టే ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి ఖచ్చితంగా అట్లీస్ట్ ఒక నియోజకవర్గంలో రెండు మూడు డివిజన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి డివిజన్లో ప్రతి హౌస్ హోల్డ్కి మీటర్ సిస్టమ్ని బిగించి, ఇప్పటికే మనకి గ్యాస్ కనెక్షన్ ద్వారా గ్యాస్ని మీటర్ ద్వారా యూజ్ చేసుకుంటూ నెలకి వాళ్ళు వాడిన దాన్ని బట్టి అమౌంట్ కట్టుకునే ప- పరిస్థితి మనకు ఆల్రెడీ ఉంది. అదేవిధంగా అది వాటర్ కూడా మనం పెట్టినప్పుడు ఇలా సమ్మర్లోనే కాదు ఎప్పుడు కూడా వాటర్ అనేది చాలా బాధ్యతాయుతంగా యూటిలైజ్ అయ్యే ప్రయత్నం మనం ఎందుకు చేయకూడదు? అది ఈ కార్పొరేషన్లో నుంచే మనం ఒక రెజల్యూషన్ తెచ్చుకోవాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. దీని గురించి ఒకసారి కమిషనర్ గారు కూడా ఆలోచించి ఈ యొక్క అంశాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. కంపల్సరీగా స్విమ్మింగ్ పూల్స్ పెట్టుకుంటున్న పరిస్థితుల్లో, కార్ వాషింగ్ అనే పరిస్థితుల్లో మరి ఒక్కొక్కరికి నాలుగైదు కార్లు ఉంటాయి అధ్యక్ష. వాళ్ళందరూ వాటిని వాష్ చేయడానికి ఇవే వాటర్ వాడతారు. మరి ఒకటే బండి ఉన్న వాడికి వాడంత వాటర్ వాడడు. అలాంటప్పుడు ఈ అపార్ట్మెంట్ కల్చర్లోకైనా ఈ యొక్క మీటర్ రీడింగ్ సిస్టమ్ తీసుకొచ్చినప్పుడు ఒక రెస్పాన్సిబుల్ యూసేజ్ కోసం మనం ఎందుకు తీసుకురాకూడదు అధ్యక్ష? దీంట్లో ఉండే వచ్చే ప్రాబ్లమ్స్ ఏమున్నాయో కూడా పరిగణలోకి తీసుకొని ఒక మంచి ఆలోచన చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
అక్కడేమో ఎక్స్టెన్షన్ ఏరియాలో నీళ్లు రావు, బిందెలు పట్టుకొని ఎక్కడికెక్కడో వెళ్తుంటారు. వాళ్ళు పన్నులు కడుతున్నారు, వీళ్ళు కడుతున్నారు. నేనేమంటానంటే ప్రపోర్షనేట్ చేయండి. ఇప్పుడు ఆమె మన శాసనసభ్యులు చెప్పినట్టుగా మీటర్ పెడితే తప్పేం లేదు, మీటర్ పెడితే తప్పేముంది సార్? ఇప్పుడు
ఎక్కడైనా కానీ బిలో పావర్టీ లైన్ అనేది ఉంది, బిలో పావర్టీ లైన్ ఉంది. మనకు కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. దాని ప్రకారం నేను ఫస్ట్ నేను పాజిటివ్ మాట్లాడాలి కాబట్టి నేను మాట్లాడుతున్నాను. బిలో పావర్టీ లైన్ అటు మేడం ఎమ్మెల్యే గారు చెప్పిన, నజీర్ గారు చెప్పిన, అంతటా ఈ Guntur నగరంలో సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ పేదోళ్ళే ఉన్నారు. సో ఆ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్టుకోగలిగిన వాళ్ళ గురించి సిస్టమ్ పెట్టాలా లేదనేది ఇక్కడ క్వశ్చన్. డెఫినెట్గా దీన్ని స్ట్రీమ్ లైన్ చేయాలంటే మేడం చెప్పినట్టుగా చేయాల్సిందే, మన ఎమ్మెల్యే గారు రామాంజనేయులు గారు చెప్పినట్టు కూడా చేయాల్సిందే. కానీ మన ఒక సిస్టమ్, ఎందుకంటే మనది ఒకటే పురపాలక సంఘంగా కార్పొరేషన్ కాదు, పురపాలక సంఘం చాలా ఉన్నాయి. ఇక్కడ గవర్నమెంట్ కొన్ని నామ్స్ ఉన్నాయి, దాని ప్రకారం బిలో పావర్టీ లైన్ ఉన్నోళ్ళు ఇంత ఇన్ని కిలో వాట్స్ ఏదో వాడిన వాళ్ళకి ఫ్రీ అని ఇట్లా పెడితే బాగుంటుంది. అంతా కూడా మనం ఎంతప్పటికి కూడా అధ్యక్ష, మనం ఎంతప్పటికి కూడా వచ్చిన దాని డిస్ట్రిబ్యూషన్ గురించి మాత్రమే మా మాట్లాడుకుంటున్నాం. మనం చాలాసార్లు సుమారు నేను రెండు సంవత్సరాల నుంచి ఈ హౌస్లో నేను నా ఫస్ట్ స్పీచ్లో కూడా అధ్యక్ష చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష, ఎందుకంటే ఈ రోజున మనము ఏ ప్రభుత్వమైనా, ఆ రోజు ఆ ప్రభుత్వమైనా ఈరోజు ఈ ప్రభుత్వం అయినా కానీ మినిమం నెసెసిటీస్లో వాటర్ అని నా ఫస్ట్ స్పీచ్లో హౌస్లో ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడాను.
ద్విచక్ర వాహనాలు దొంగిలించి వేరే రాష్ట్రాలకు తరలించడం, అక్కడ నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి ఓఎల్ఎక్స్ లో విక్రయించడం చేస్తున్న ఇద్దరు నిందితులను లాలాపేట పోలీసులు అరెస్ట్ చేశారు. ఈస్ట్ డీఎస్పీ అబ్దుల్ అజీజ్ బుధవారం నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టి మాట్లాడారు. ఎనిమిది లక్షల విలువ చేసే పదహారు వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. నిందితుల్లో ఒకరు విజయవాడ, మరొకరు Guntur కు చెందిన వారని చెప్పారు. ప్రజలు తమ ఇళ్ల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే నేరాల నియంత్రణతో పాటు కేసుల ఛేదన సాధ్యపడుతుందని చెప్పారు. సీఐ శివప్రసాద్ వారి సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ లాలాపేట జనరల్గా మీకు ఐడియా ఉంది, Guntur పోలీస్ Guntur టౌన్ పరిధిలో దాదాపు రెండు మూడేళ్ల నుంచి మోటార్ సైకిల్స్ విపరీతంగా దొంగతనాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో మేము కొత్తపేటలో మొన్న ఒక ఇరవై బళ్ళు రికవర్ చేయడం జరిగింది. అట్లాగే లాలాపేట పోలీసు వారు వాళ్ళ సిఐ గారు వాళ్ళ సిబ్బంది కిరణ్ ఎవరు విజయకుమార్ శంకర్ విజయకుమార్ ఎస్ఐ కిరణ్ శంకరు కానిస్టేబుల్ వీళ్ళకి వచ్చిన సమాచారం మేరకు ఒక ఇద్దరిని షేక్ సుబానీ, పఠాన్ పర్వేజ్ అనే ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళ దగ్గర రెండు బళ్ళు, అట్లాగే వాళ్ళు ఆటో నగర్లో పదహారు బండ్లు పెట్టారు. మొత్తం పదహారు బళ్ళు రికవర్ చేయడం జరిగింది. వీటి విలువ తొమ్మిది లక్షలు ఉంటుంది. అయితే దీనికి వాళ్ళు ఏం చేస్తారంటే పబ్లిక్ ప్రజలు ఏంటంటే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది. ఈ టెక్నాలజీ మీద వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఎట్లా నేరం చేయాలా, ఎట్లా తప్పించుకోవాలి పోలీస్ నుంచి. రికవర్ చేయడం కూడా చాలా కష్టమైంది. చాలా కష్టపడి వీళ్ళు ఈ సిబ్బంది లాలాపేట పోలీస్ సిబ్బంది చేశారు, రికవర్ చేశారు. వీళ్ళు ఎట్లా చేస్తారంటే ఈ బండి దొంగతనం చేసినాక ట్రాన్స్పోర్ట్లో హైదరాబాద్ పంపుతారు.
హైదరాబాద్కి వెళ్ళి అక్కడ ఫేక్ రికార్డ్స్ తయారు చేస్తారు. ఈ బండి పేరు ఈ బండి మీద ఫేక్ రికార్డ్స్ సృష్టిస్తారు. అది ఓలెక్స్లో పెట్టి అమ్మేస్తారు. ఓలెక్స్లో పెట్టి అమ్మేసినాక ఈడు అక్కడ ఉన్నాడు, వాళ్ళు అడగడానికి కూడా ఉండదు, దొంగ బండి మంచి బండి అని ఏవి ఇట్లా ఇట్లా చేస్తుంటారు. అయితే చాలా కష్టం మీద ఈ సిబ్బంది చాలా సిఐ గారు వాళ్ళ సిబ్బంది చేసి పట్టుకున్నారు. నేను ఈ విషయంలో ప్రజలు చెప్పేది ఏంటంటే, మీరు బళ్ళు పెట్టుకుంటారు, బళ్ళు బయట మంచి మంచి కాస్ట్లీ బళ్ళు చాలా చోట్ల చూస్తున్నారు, వీధి బళ్ళ ఇళ్లలో తలుపేసి పడుకుంటారు. ఆ బండి బ్రేక్ చేసినా మీకు అర్థం కావట్లేదు, ఏమైనా ఎవరైనా చేయొచ్చు ఈజీగా, దాన్ని హ్యాండిల్ బ్రేక్ చేసుకొని బండి తీసుకెళ్ళిపోవచ్చు. మీరు youtube లో చూసుంటారు ఎట్లా చేసేది. దయచేసి మీరు సీసీ కెమెరాలు పెట్టుకోండి. నలుగురు కలిసి ఒక సీసీ కెమెరా పెడితే చాలా వరకు కనీసం ఆ దొంగ ఎవరు తీసుకెళ్లారని తెలుస్తుంది. అప్పుడు పోలీస్ వారికి కూడా ఈజీగా ఉంటుంది. ఇవి అది కూడా మీరు అరేంజ్ చేసుకోకపోతే దొంగతనాలు, ఈ దొంగలు టెక్నాలజీ ఉపయోగించి చేస్తున్నారు. కాబట్టి ఎల్హెచ్ఎంఎస్ కూడా ఉపయోగించుకోండి. మీరు ఎక్కడన్నా బయటికి వెళ్ళేటప్పుడు పోలీస్ వారికి కానీ తెలియజేస్తే ఎల్హెచ్ఎంఎస్ కెమెరాలు కూడా మీ ఇంట్లో అమలు చేయడం జరుగుతుంది. అట్లాగే వీధిలో మీరందరూ కలిసి గ్రూప్గా ఏర్పడి కొన్ని కొన్ని సీసీ కెమెరాలు అరేంజ్ చేసుకుంటే మీ ఏరియాలో జరిగే ఏమన్నా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కానీ, ఈ ఇళ్ళు దొంగలు కానీ, గంజాయి బ్యాచ్ కానీ, తాగుబోతులు కానీ వాళ్ళు చేసే ఇది కూడా సీసీ కెమెరా రికార్డ్ అవుతుంది. మీకు కూడా ఎవరు చేసిన అనేది కూడా పోలీస్ వారికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీ మీ ప్రాపర్టీ రికవర్ చేయడానికి కూడా చాలా జరుగుతుంది. ఈ చాలా ఈ మధ్య కూడా చాలా సీసీ కెమెరాల ద్వారా చాలా కేసులు డిటెక్ట్ అయినాయి. చాలామంది దొంగలను కూడా మేము పట్టుకున్నాం ఫింగర్ ప్రింట్స్ సీసీ కెమెరాలు ఉపయోగించి. కాబట్టి దయచేసి ప్రజలు అర్థం చేసుకొని నలుగురు కలిసి ఒక సీసీ కెమెరా ఐదు ఆరు వేలు అవుతుంది. నలుగురు కలిసి తలా ఒక రెండు వేలు పెట్టుకున్నా కానీ మీకు సీసీ కెమెరా అందుబాటులో వస్తుంది. మీ బళ్ళు మోటార్ సైకిల్స్ కనబడే విధంగా, మీ ఇంటి చుట్టుపక్కల కనబడే విధంగా పెట్టుకోండి. మీకు అది ఉపయోగపడుతుందని తెలుసుకుంటున్నాను.
ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద ప్రైవేట్ సంస్థల భాగస్వామ్యంతో సమాజాభివృద్ధి సాధ్యపడుతుందని ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. Guntur ప్రభుత్వ ఆసుపత్రి కంటి వైద్య విభాగానికి అరవై ఐదు లక్షలతో హెచ్డిఎఫ్సి ఇచ్చిన కంటి వైద్య పరికరాలు, ఇరవై లక్షలతో జింఖానా అందజేసిన ఇతర వైద్య పరికరాలను బుధవారం పెమ్మసాని ఆవిష్కరించారు. కలెక్టర్ నాగలక్ష్మి, ఎమ్మెల్యేలు Mohammed Nazeer, Burla Ramanjaneyulu, G G H superintendent doctor Ramana Yashasvi తదితరులు పాల్గొన్నారు. అల్లూరి సీతారామరాజు ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు పిలుపునిచ్చారు. సీతారామరాజు వర్ధంతిని పురస్కరించుకుని నా సెంటర్లోని ఆయన విగ్రహానికి బుధవారం లక్ష్మణరావు నివాళులర్పించి మాట్లాడారు. ప్రభుత్వాలు ప్రకృతి వనాలు, మైనింగ్ దోపిడీ చేస్తున్నాయని సీతారామరాజు స్ఫూర్తితో యువత వాటికి అడ్డుకట్ట వేయాలని అన్నారు. శివరామిరెడ్డి, లక్ష్మణ్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నివాళులర్పిస్తున్నాను. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడవ తేదీన బ్రిటిష్ వారిచే ఆయన కాల్చి చంపబడ్డారు. ప్రత్యేకించి ఆయన్ని పట్టుకోవడానికి ఆనాడు Guntur జిల్లా కలెక్టర్గా ఉన్న రోదర్ఫర్డ్ని తీసుకెళ్లి విశాఖపట్నం కలెక్టర్ వేసి ప్రత్యేక వేటాడి వెంటాడి ఆయన్ని కాల్చి చంపడం జరిగింది. ఈరోజు మనం గుర్తించాల్సింది అల్లూరి సీతారామరాజు ఏ ఆశయాల కోసం పోరాటం చేశాడు, గిరిజనుల సంక్షేమం కానీ సమానత్వం కానీ అవి ఈ రోజుకి ఎండమావులుగానే ఉన్నాయి. అల్లూరి సీతారామరాజు పనిచేసిన ప్రాంతం ఈ రోజుకి వెనుకబడే ఉంది.
కనుక ఈరోజు ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా ప్రకృతి వనరుల దోపిడీ, మైనింగు, మైనింగ్ దోపిడీ ఇదంతా కూడా జరుగుతుంది. ఆయన స్ఫూర్తిగా వీటికి వ్యతిరేకంగా మరో పోరాటం మనం చేయాల్సి ఉంటుంది. అందువల్ల అల్లూరి సీతారామరాజుని ముఖ్యంగా యువజనులు స్ఫూర్తిగా తీసుకోవాలని కోరుతున్నాను. ఈరోజు అవగాహన తదితర సంస్థల ఆధ్వర్యంలో ఈరోజు ఈ నాస్ సెంటర్లో ఆ రోజులో మనమే ఇదంతా కలిసి సంయుక్తంగా వేయించిన విగ్రహం, ఆ విగ్రహం ఇక్కడ ఉండటం కూడా గొప్ప విషయం. ఈ సందర్భంగా ఈ విగ్రహానికి కృషి చేసిన రమణరావు గారు మన మధ్య లేరు, ఆయనకు కూడా నేను నివాళులు అర్పిస్తాను.
భారత సైన్యానికి మద్దతుగా Guntur తూర్పు నియోజకవర్గ కన్వీనర్ డాక్టర్ శనక్కెల ఉమాశంకర్ ఆధ్వర్యంలో జాతీయ జెండాలతో సంఘీభావ కార్యక్రమం జరిగింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత సైన్యానికి మద్దతుగా నా సెంటర్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పారు.
సార్ ఒక్కసారి ఈరోజు మన భారతీయులందరికీ గుర్తుండిపోయే రోజు. పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతిస్పందనగా మన మోడీ సర్కార్ గారు ఆపరేషన్ సింధూర్ సక్సెస్ఫుల్గా లాంచ్ చేశారు. పదిహేడు లక్ష్యాలని ఖచ్చితంగా ఏ అయితే లష్కర్ తోయిబా వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ వాళ్ళ నాశనం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఇరవై సంవత్సరాల క్రితం మా మదరైన శనక్కెల అరుణ గారు, అప్పుడు ఎంపీ గారు వైవి రావు గారు Guntur ఈస్ట్ వెస్ట్ని కలిపిన ఒక బ్రిడ్జ్, అది కంకరగుంట బ్రిడ్జ్. ఈరోజు అదే రోజు సెంట్రల్ గవర్నమెంట్ మన బీజేపీ సర్కారు మనకి పూర్తిగా సేతు నిధులతోటి మళ్ళీ Guntur లో శంకర విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఓపెన్ చేసాం. ఇది గుర్తుండిపోయే రోజు. ఇదే రోజు ఎక్కడైతే మన భారత మాత మీద రక్తుడు చుక్కబడిందో అదే రోజు పాకిస్తాన్ గుండెల్లో మనం వెళ్ళి చొచ్చుకుని వెళ్ళి మిజైల్స్ లాంచ్ చేసాం. పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మన కల, మన దాన్ని ఎప్పుడైతే స్వాధీనం చేసుకోవాల్సిన సమయం వచ్చింది. ఎలా అయితే Guntur ప్రజలు అరవై సంవత్సరాల నుంచి కలలు కంటున్నారో ఈస్ట్ వెస్ట్ని కలపడానికి ఒక బ్రిడ్జ్ కావాలి శంకర విలాస్ని, దాన్ని ఎట్లయితే శాంక్షన్ చేశారో అలానే మోడీ గారు మేమందరం రిక్వెస్ట్ చేస్తున్నాం, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మన దేశంలో కలవాల్సింది కోరుతున్నాం. ఈరోజు మళ్ళీ ఒక విన్నపం కూడా చేస్తున్నా, భారతదేశంలో ఎక్కడైనా సరే పాకిస్తాన్ వాళ్ళ పేర్ల మీద సెంటర్స్ ఉంటే వాటన్నింటినీ భారతీయుల పేరు మీద మార్చవలసిందిగా మోడీ గారికి మేము ఖచ్చితంగా లేఖ రాసాము. మళ్ళీ అందరికీ ప్రజలకు కూడా చెప్తున్నాం, స్వచ్ఛందంగా సెంటర్స్ని ఇక్కడ మనకి జిన్నా టవర్ సెంటర్ ఉంది, దాన్ని ఏపీజే అబ్దుల్ కలాం సెంటర్గా ప్రజలు మనమే మార్చుకుందాం. గవర్నమెంట్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.